సభాధ్యక్షులు మల్లెల బుచ్చిరాజు గారికి, వేదిక మీద ఉన్నటువంటి దైవజనులందరికీ, ముఖ్యంగా ప్రొఫెసర్ గాలి వినోద్ కుమార్ గారికి, వడ్డీ నవీన్ గారికి, కాకుమాని రాజశేఖర్ గారికి, వాళ్ళ బ్రదర్ శిఖామణి గారికి, పాస్టర్ జోసెఫ్ గారికి, ఇంకా చాలా మంది పెద్దలు ఉన్నారు, అందరికీ నమస్కారాలు. ఒకటేంటంటే ఈ రోజున వాతావరణం అస్సలు అనుకూలంగా లేదు. ఎంత వర్షం పడింది అయినా కానీ చాలా ఉక్కపోతగా ఉంది. ఇంత చా ఎంత ఈ సమయంలో కూడా అందరూ విసురుకుంటూ ఉన్నారు, అంత ఉక్కగా ఉంది. పైన కూడా ఇక్కడ కూర్చోలేకపోతాను. బట్ వర్షం పడట్లేదు, అదొక్కటే మనకి దేవుడిచ్చిన ఒక వరం లాగా. లేకపోతే వర్షం పడి ఉన్నట్లయితే నిజంగా ఈ సభ ఆగిపోయి ఉండేదేమో. బట్ దేవుడి చిత్తం ఈ సభ జరగాలన్నది, సభ జరుగుతుంది. ఒక్కటి గుర్తుపెట్టుకోండి, ఈ సభలో అటెండ్ అయిన ప్రతి ఒక్కళ్ళు కూడా లాస్ట్ వందన సమర్పణ అయ్యేంత వరకు కూడా కూర్చుని ఉండండి. ఎందువల్లంటే నేను రాజమండ్రి నుంచి వచ్చాను, తప్పదు, నేను మళ్ళీ మూడు వందల కిలోమీటర్లు ప్రయాణం చేసి వెళ్ళాలి. నాలాంటి వాళ్ళకి ఎక్సెప్షన్. మీరు మట్టుకు ఈ గుంటూరు నుంచి వచ్చిన దైవజనులు కానీ, స్టేజ్ మీద ఉన్న వాళ్ళు, స్టేజ్ కింద ఉన్న వాళ్ళు అందరూ మీటింగ్ అయ్యే వరకు మటుకు తప్పక కూర్చోండి. అది ఇంకొన్ని సభలు పెట్టే వాళ్ళకి ఒక ఉత్సాహం ఉత్సాహం అవుతుంది, పెట్టాలన్న ధ్యాస కలుగుతుంది. మీరు డబ్బులు ఇస్తే కాదు, ఎక్కువ మంది జనం వచ్చి మీరు సభలో పాల్గొంటే అదే గొప్ప దీవెన సభకి. సో ఈ మీటింగు ఎందుకు పెట్టుకున్నామో మీ అందరికీ తెలుసు. ప్రవీణ్ పగడాల. ఈ ప్రవీణ్ పగడాలంటే ఎవరు? ఎవరి ప్రవీణ్ పగడాల? ఎందుకు ఈ రోజున ప్రపంచం అంతా కూడా ఈ ప్రవీణ్ పగడాల అనేటప్పటికల్లా ఉలిక్కిపడుతుంది? నిజంగా ఆ రోజున రాజమండ్రిలో ఒక పాస్టర్ గారిని చంపేశారు అని వెళ్తే, ఏమంటే వాళ్ళకి పోలీసు వాళ్ళకి చెప్పాను, వాళ్ళకి వీడియోలు కావాలంటే ఇచ్చేసేయండి అని వెళ్ళిపోయాను. ఇంటికి వెళ్ళిన తర్వాత ఆయన మా అబ్బాయి ఒక వీడియో షేర్ చేసి చెప్పాడు, ఈయన తక్కువ మనిషిలా లేడు డాడీ, ఈ వీడియో చూడండి అన్నాడు. ఆ వీడియో చూస్తే అబాలిషన్ ఆఫ్ హిందూ యాక్ట్స్ అంటే ఈ యాక్ట్స్ అన్నీ ఇంతకుముందు నేను అనుకునేవాడిని, ఇవన్నీ కూడా మనం అనుకుంటున్నాయేమో అని అనుకునేవాడిని. అంటే ఆధారాలు లేవు, కానీ అన్ని నిజాలు. ఈ నిజాల్ని బ్రిటిష్ గవర్నమెంట్ వచ్చి రద్దు చేసిందని ఆయన సాక్ష్యాధారాలతో బయట పెట్టిన వీడియో చూసిన తర్వాత ముగ్ధుడిని అయిపోయాను. అప్పుడు అనిపించింది, అప్పుడు వెళ్ళి చూశాను, యాక్సిడెంట్ స్పాట్ చూశాను, ప్రవీణ్ పగడాల మృతదేహాన్ని చూశాను. తప్పకుండా అనిపించింది నాకు, ప్రవీణ్ పగడాలని చంపేశారు. ప్రవీణ్ పగడాలని చంపడానికి గల కారణం ఏంటి హర్ష కుమార్? ఆయన్ని ఎందుకు చంపుతారు? ఆయన్ని చంపితే ఎవరికి ఉపయోగం? ఆయన అడుగు అడుగుతుంది లోకం అంతా. ఆయన వీడియోలు చూసిన తర్వాత అందరికీ అర్థమవుతుంది ఎందుకు ప్రభుత్వాలు ఉలుక్కుపడుతున్నాయి. నేను నాలుగో తారీఖున ఇరవై నాలుగో తారీఖున సభ అంటే ప్రభుత్వం కోవిడ్ నిబంధనలు తీసుకొచ్చేసింది. నేను ప్రైవేట్ స్థలంలో పెడితే ఫోర్జరీ డాక్యుమెంట్లు పెట్టానని చెప్పి ఆ సభని హైకోర్టులో అడ్డుకుంది. మళ్ళీ నేను పెడతా. ఎక్కడైతే చనిపోయాడో ప్రవీణ్ పగడాల, అక్కడ ప్రవీణ్ పగడాలకి ఘనమైన నివాళి క్రైస్తవ లోకం తరపున ఇచ్చి తీరాలి మనందరం. అదే ఆయనకి ఇచ్చే గొప్ప నివాళి. ఎందుకు ఇవ్వాలంటే అద్భుతమైన రీతిలో దేవుని సేవ చేయడమే కాదు, ఈయన క్రైస్తవుల యొక్క ఐక్యత గురించి లూథరన్స్, బాప్టిస్ట్ బాప్టిస్ట్ లేదా రోమన్ క్యాథలిక్స్, ఇలా రక పెంటుకోస్ట్, ఇంకా రకరకాల రకరకాల బ్రదరన్ మిషన్, యెహోవా విట్నెస్, రకరకాలుగా విడిపోయింది సంఘం అంతా. వీళ్ళందరినీ కలపడం గురించి ఆయన ప్రాణార్పణం చేశాడు ప్రవీణ్ పగడాల. ఎప్పుడన్నా ఇంత ఐక్యత మనం చూసామండి క్రైస్తవుల్లో? ఇంకా కార్పొరేట్ పాస్టర్లు ఒక్కలే ఇంకా దిగి రావట్లేదు. కానీ ప్రతి చిన్న పాస్టరు, ప్రతి పాస్టరు, క్రైస్తవ ఆడబిడ్డలు హృదయంతో హృదయంలో భారం నింపుకొని ప్రార్థన చేస్తూ ఏడుస్తున్నారు. అంత హృదయాల్ని కలి కదిలించిన వ్యక్తి ప్రవీణ్ పగడాల. నిజంగా ఆయన గొప్ప జన్మ, చాలా గొప్ప జన్మ, ధన్యమైన జన్మ. ఎందుకు హతసాక్షి అయ్యాడంటే క్రైస్తవ యొక్క క్రైస్తవులు క్రీస్తు యొక్క మాటలు, క్రీస్తు యొక్క క్రియలు, జీవన విధానం అన్నీ కూడా ఆయన బతుకున్నప్పుడు కన్నా ఇప్పుడు వెయ్యి రెట్లు ప్రాచుర్యం వచ్చింది. బహుశా అందుకనే ఆయన హతసాక్షి అయ్యాడు. కానీ ఆయన చనిపోయిన విధానం, ఎందుకు చనిపోయాడు, చంపవలసిన అవసరం ఏంటి అని ప్రశ్నించినప్పుడు చంపవలసిన అవసరం ఉంది. ఎవరికి? ప్రభుత్వాలకి. ఒక కోణంతో, ఒక దృష్టితో, కొన్ని కుయుక్తులతో, ఒకళ్ళ మీద ఒకళ్ళు ఆధిపత్య ధోరణితో, అధికార దాహంతో అనేక భావజాలాల్ని దేశ ప్రజల్లోకి చొప్పించి అధికారంలోకి రావడానికి ప్రయత్నిస్తున్న కుట్రల్లోని సమర్థవంతంగా ఎదుర్కొన్న వ్యక్తి ప్రవీణ్ పగడాల. అది ఎలాగంటే రకరకాలుగా ఉన్నటువంటి అందరినీ కూడా ఒక త్రాటి మీదకి తీసుకురావడమే కాదు, ఆయన చనిపోయినప్పుడు, యాక్సిడెంట్లో చనిపోయినప్పుడు ఆయనది యాక్సిడెంట్ కాదు హత్య అని మనం ఎందుకు దృఢంగా నమ్ముతున్నామంటే, ఇరవై నాలుగో తారీఖు మార్నింగ్ ఆయన దేహం మనకు కనబడితే ఇరవై ఐదో తారీఖున ఆయన ఆస్తులను, ఆయన బ్యాంక్ అకౌంట్స్ సీజ్ చేశారు. అంతేకాకుండా ఆయన యొక్క కంప్యూటర్ని, ల్యాప్టాప్ని తీసుకెళ్ళిపోయారు, ఐప్యాడ్ని తీసుకెళ్ళిపోయారు. యాక్సిడెంట్గా చనిపోతే ఇవన్నీ తీసుకెళ్లాల్సిన అవసరం ఏంటి? అవసరం ఏమైనా ఉందా యాక్సిడెంట్ కేసులో? ఈ ఒక్క ఉదాహరణ చాలు ప్రవీణ్ పగడాలని హత్య చేశారన్నారు. ఇతన్ని కానీ మనం మట్టుబట్టకపోతే సుప్రీంకోర్టులో వేసిన పిల్లు ఏ లాయరు ఏ రకంగా వాదిస్తాడో అన్నది ప్రభుత్వం వద్ద సమాచారం ఉంది. ఒక్క ప్రవీణ్ పగడాల ఏం వాదిస్తాడు, ఇతను చరిత్ర ద్వారా ఏం తెలుసుకున్నాడు, ఏమి వాదనకు ప్రిపేర్ అయ్యాడు, ఎలా వాదిస్తాడు, కంపల్సరీగా ఈయన ల్యాప్టాప్లోనే ఉంటాయి, ఐప్యాడ్లోనే ఉంటాయి. కాబట్టి ఇతన్ని వాదన లేకుండా చేయాలి, ఇతను వాదించబోయేది ఏంటనేది తెలుసుకోవాలి. అదే ఉద్దేశంతో ప్రవీణ్ పగడాలని మట్టుపెట్టారు. ఎందుకంటే ఆ వాదనలతో దేశాన్నంతటిని, దేశంలోని క్రైస్తవులనే కాదు, ఒక గొప్ప భావంతో సెక్యులర్ వాదంతో కలిపిన మైనార్టీల్ని, సెక్యులర్ వాదాలు వాదం కలిగిన ప్రతి ఒక్కరిని ఈయన దగ్గరికి చేసేస్తాడు. చాలా ప్రమాదకరమైనటువంటి భాష, ప్రమాదకరమైనటువంటి వాక్యాన్ని పరిచయం చేస్తా ఉన్నాడు. ఇతను బతుకుంటే మనం ఎవరూ కూడా సమాధానం ఇవ్వలేని పరిస్థితులు ఈ రోజున ఈ దేశంలో వచ్చే పరిస్థితులు ఉన్నాయి అన్న ఉద్దేశంతోనే ప్రవీణ్ పగడాలని చంపేశారు. ఎందువల్లంటే ఇవన్నీ కూడా నేను ప్రతిదీ పరిశీలించాను. అన్ని ఏ ఆధారం చూసుకున్నా కానీ, అరే అటాప్సీ రిపోర్ట్లోనేమో మద్యం వాసన ఆనవాళ్ళు లేవంటారు, ఫైనల్ కంక్లూజన్ రిపోర్ట్లో అరే స్ప్లీన్కి కాలేయానికి వాటికి important organic important body parts అన్నిటికీ కూడా మద్యం ఇథైల్ ఆల్కహాల్ వాసన సిమ్టమ్స్ ఉన్నాయని చెప్తారు. హెల్మెట్ ఉంది, హెల్మెట్కి దెబ్బ తాగలేదు, లోన్ తల పగిలిపోయింది. ముఖానికి మాస్క్ ఉంది, మాస్క్ వల్ల ముఖానికి అంతా హెల్మెట్ కూడా కవర్ చేసి ఉంటుంది, ఇక్కడ కరెక్ట్గా గొడ్డలతో నరికేసి ఉంటుంది. అది హత్య, హత్య కాదట, యాక్సిడెంట్ అంట. ప్రవీణ్ పగడాల పడిపోయిన గొయ్యి ఎంత ఉంటుందో తెలుసు మీకు? ఇక్కడ నుంచి ఒక రెండు అడుగులు, ఆ రెండు అడుగుల కన్నా ఎక్కువ ఉండవు, దాంట్లో పడిపోయి చనిపోయాడు. మీకు కావాలంటే అక్కడికి వెళ్ళిన వాళ్ళందరూ చూ చూసారు. ఇవన్నీ పెట్టుకుని ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం అడ్డంగా వాదిస్తూ నోర్లు నొక్కేసి, సమాజంలో ఉన్నటువంటి అందరి నాయకులు నొక్కేసి ఈ రోజున ఈ రకంగా ఈ ప్రభుత్వాలు ప్రవర్తిస్తూ ఉంటే ఖచ్చితంగా ఈ సమాజం అంతా కూడా కలిసి కలిసి కట్టుగా మనం నిలబడి పోరాటం చేయకపోతే మన హక్కులు కోల్పోతాం, గుర్తుంచుకోండి. మొన్న వక్ఫ్ బిల్ పెట్టారు మైనార్టీలను దెబ్బకొట్టడానికి, రేపు క్రైస్తవ ఆస్తులను కాజేయడానికి ఇంకొక బిల్లు పెడతారు. మన యొక్క క్షేమం గురించే ఆయన అసూలు బాశాడు ప్రవీణ్ పగడాల. అది తెలుసుకోండి. ఏ దేవుడు కాపాడాలనుకుంటే ఆయన కాపాడగలడు, ఎవరు ఎన్ని కుట్రలు చేసినా కానీ. కానీ ఆయన మరణం, నీతిమంతుని మరణం జ్ఞాపకం చేసుకున్నట్టు ఆశీర్వాదకరం. ఖచ్చితంగా మనం ఈ రోజున ఆశీర్వాదం చేసుకుని ఊరి వాడ సభలు పెట్టుకుని మనం ఆయన గురించి మాట్లాడుతూ ఈ వాక్య పరిచర్య చేసుకుంటూ ఈ రోజున ప్రజల్లో మార్పు తీసుకురావాలని మనం ప్రయత్నిస్తూ ఉన్నామంటే అదే గొప్ప మార్పుకు నాకు సంకేతం. మొన్న మీటింగ్ పెడతానంటే ఈస్ట్ వెస్ట్ గోదావరిలో ప్రతి చర్చికి పోలీసులు వెళ్ళారు. అక్కడ పిసిసి మెంబర్లు కానించి అక్కడ పెద్దల్ని, క్రైస్తవ యువకుల్ని అందరినీ ఆఫ్ చేశారు. వాళ్ళందరికీ వార్నింగ్లు ఇచ్చారు. ఎవరన్నా వస్తే తప్పకుండా మీ అందరికీ ఫైన్లు వేస్తాం, మీ అందరికీ మీద కేసులు పెడతాం అని బెదిరించారు. నాకు పదహారు మంది కమిటీని వేస్తే పదహారు మందిలో ఒకరికి గుండెపోటు వచ్చేసింది, ఒకరికి జ్వరాలు వచ్చేసింది, ఒకరికి నాన్నమ్మ చనిపోయింది, ఒకరికి అమ్మమ్మ చనిపోయింది. పదహారు మంది పరాపర, ఎవ్వరు కనపడలేదు. అంటే నన్ను ఒక్కడిని ఏం చేయలేరు కాబట్టి నా యొక్క బలాన్ని దెబ్బ కొట్టాలనుకుంటే ప్రజలే నా బలం, సంఘమే నా బలం, శక్తుల రోజులే నా బలం. ఖచ్చితంగా రోజున ఆ మీటింగ్ పెట్టుకుంటే మన యొక్క దమ్మేంటో ప్రభుత్వం చూసేది. ఈ రోజున ఐతానగర్ వెళ్ళాను నేను, తెనాలి, ఈ సభకు వచ్చి ముందు. అరే పశువుల కన్నా హీనంగా మనుషులు చేసే పనేనా? ఆ వీడియోలో మీరు చూసి చూడలేకపోతే ఒకసారి చూడండి. రాకేష్ అన్న కుర్రోడికి కాలు ఇరిగిపోయి రాడ్లేస్తే ఒక పశువు అయినటువంటి సిఏ రాములు నాయక్ అంటాడు పేరు, ఆడి పశువులాగా ఆ రాకేష్ అనే కుర్రోడి మీద కాలేసి తొక్కి నించుంటే ఇంకొక సిఐ రమేష్ అంట, వన్ టౌన్ టూ టౌన్, అతను రెండు చేతులు ఎత్తి బలంగా అరికాల మీద కొడుతున్నాడు. అంటే కాలు రాడ్ ఇరిగిపోయింది చెప్తున్నాడు ఆ కుర్రోడు. అబ్బే అలాగా ఒక ముస్లిం యువకుడిని, ఇంకో క్రైస్తవ యువకుడిని, జాన్ విక్టరును రాకేష్, ఇంకొకడు బాబులాల్. ఏంటంటే వీళ్ళు చేసిన నేరం ఏంటంటే రకరకాల వార్తలు వచ్చినాయి. ఫస్ట్ నేను చేసినప్పుడు ఒక రౌడీ షీటర్ కలిసి వాళ్ళు దాడి చేశారు, పోలీసులు వెళ్తే అని వచ్చింది. తీరా అక్కడికి వెళ్ళిన తర్వాత నేను తెలుసుకున్నదంటే వాళ్ళు రౌడీ షీటర్లు కాదు, వాళ్ళు చక్కగా ఉంటున్నారు. ఒక బర్త్డే పార్టీ చేసుకుని ఉంటే చేసుకుంటుంటే ఒక కానిస్టేబుల్ వెళ్ళి మామూలు అడిగాడు. అతని పేరు చిరంజీవి. ఆ ఎస్పీకి ఎంత బుద్ధి లేదంటే ఐపీఎస్ ఎలా చదివాడో నాకు అర్థం అవ్వలేదు. ఆ ఎస్పీ ఆ ఎస్పీ ఇప్పుడు కన్నా చెప్తున్నాను, డీజీపీ మీకును మీ ఎస్పీకి మీ ఐజీకి చెప్తా ఉన్నాను, గుంటూరు ఐజీకి. కనీసం ఆ చిరంజీవి అనే కానిస్టేబుల్ యొక్క ఫోన్ పే అకౌంట్ తీసి చూడండి. మీ పోలీసులు గంజాయిని వ్యాపారంగా చేస్తూ రోజు వసూళ్లు చేపట్టే కార్యక్రమంలో ఆ కుర్రోళ్ళు దగ్గరికి వెళ్ళి డబ్బులు ఇవ్వలేదు రౌడీ మామూలని, పోలీసులు రౌడీ మామూలు, పోలీసులు మా రౌడీ మామూలని తీసుకొచ్చి కొట్టిన అది. అంటే అందరికీ ఇలా కొడతారా మేము రౌడీ మామూలు ఇవ్వకపోతే. మనం సినిమాలో చూస్తూ ఉంటాం, రౌడీలు రౌడీ మామూలు ఇవ్వకపోతే ధ్వంసం చేస్తారు. ఆ సీను పోలీసులు చూపించారు తెనాలిలో. ఇంకొక విషయం ఏంటంటే దానికి వెనకైన బలమైన కారణం ఏంటంటే పెమ్మసాని చంద్రశేఖర్ అని మీకు తెలుసు కదా, ఎంపీ అండ్ మినిస్టర్ అని కూడా, సెంట్రల్ మినిస్టర్. అండ్ నాదెండ్ల మనోహర్ స్థానిక ఎమ్మెల్యే, వీళ్ళిద్దరు అభిష్టానికి వ్యతిరేకంగా అక్కడ సెంట్రల్లో అంబేద్కర్ బొమ్మ పెట్టారు వాళ్ళు. ఎటువంటి పరిస్థితుల్లో అంబేద్కర్ బొమ్మని తీసివేయాలని చెప్పి ఈ మినిస్టరు ఆ సెంట్రల్ మినిస్టర్ కలిసి ప్రయత్నించిన వాళ్ళ యొక్క శక్తితో దాన్ని మార్చేసి అంబేద్కర్ విగ్రహాన్ని ఆ సెంటర్ని మార్చకుండా కాపాడుకున్నారు అక్కడ ఐతానగర్ ప్రజలు. అది మనసులో పెట్టుకుని ఇక్కడే కాదు, గుంటూరులోనే కాదు, తెనాలిలోనే కాదు, రాజమండ్రిలోనే కాదు, ప్రతి చోట చంద్రబాబు నాయుడు ప్రభుత్వం దళితుల్ని, ముఖ్యంగా మైనార్టీల్ని, ముస్లిం అవ్వచ్చు, క్రిస్టియన్ అవ్వచ్చు, మీ మైనార్టీల్ని దారుణంగా టార్గెట్ చేసి దారుణంగా కొట్టించే పరిస్థితి కనపడుతూ ఉంది. దీన్ని ఇంకో పార్టీ ఏదైనా వచ్చి ఖండిస్తుందంటే ఒక్క నాయకుడు, ఏ పార్టీ నాయకుడు కూడా ముందుకు రాని పరిస్థితి. ఈ పరిస్థితిలో మనం ఉన్నాం. ఇక ముందు ఎలా ఉండాలో నిర్ణయించుకోవాల్సిన విషయం మీదే. పార్టీలకు ఊడిగాలు చేస్తూ ఉంటే మన పరిస్థితి ఏ రకంగా ఉందో ఒకసారి ఆలోచించండి. ఈ గుంటూరు సెంట్రల్లో ఈ రోజు మీటింగ్కి వెళ్ళకూడదని చెప్పి ఎంతో మందికి వార్నింగ్లు ఇచ్చి ఉంటారో ఆర్గనైజర్స్ తెలీదు. ప్రతి ఒక్కరిని కూడా ఆఫ్ చేయడానికి ప్రయత్నిస్తారు. గవర్నమెంట్ తీరు అలాగ ఉంది. కాబట్టి ఇటువంటి పరిస్థితుల్లో మళ్ళీ ప్రవీణ్ పగడాల విషయంలో హైకోర్టు తీర్పు నాలుగో తారీఖున ఉంది. ఆ నాలుగో తారీఖున రాజమండ్రి మీటింగ్ డిసైడ్ అవుతుంది. అప్పుడు మీరు అందరూ కూడా రండి. మళ్ళీ ఘనమైన నివాళి ప్రవీణ్ పగడాలకి అర్పిద్దామని వేడుకుంటూ మీ అందరికీ, అలాగే ఈ మీటింగ్ ఏర్పాటు చేసిన మల్లెలే బుచ్చిరాజుకి ప్రత్యేకమైన వందనాలు. టీం అందరికీ ఒక వాట్సాప్ గ్రూప్ పెట్టి ప్రతి విషయం కూడా తెలియజేస్తూ చాలా ఇబ్బందులు పడ్డారు. అయినా కానీ సక్సెస్ గా మీటింగ్ జరిపించినందుకు అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై Hind!
Thank you. జై హింద్. Thank you అన్న.